శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి జూలై 26 శనివారం వీరి కలలో కూడా ఊహించని పరిస్థితి, ఎవరి వల్ల నష్టం జరుగుతుంది, ఏ రంగాల్లో వీరికి ప్రమాదం ఉంది, ఎవరి మీద నమ్మకంతో ఉన్నారో వారే ఎందుకు ఇలా మారుతున్నారు అనే పూర్తి అంశాలపై ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మకర రాశి వారు జూలై 26న వీరికి భారీ నష్టం జరుగుతుంది అనడానికి ఏమాత్రం కూడా సంశయం లేదు. ఎందుకంటే వీరి కలలో కూడా ఊహించని పరిస్థితులు వస్తాయి. అసలు వాటి సంకేతకాలు ఏమిటి, భారీ నష్టం రావడానికి గల కారణం ఏంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు మరియు శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలు. అసలు శ్రావణ మాసంలో అందరికీ కలిసి వస్తుంది కదా, ఏదైనా పని చేస్తే డెవలప్మెంట్ అవుతాం కదా, మరి మాకెందుకు నష్టం వస్తుందని చాలామంది అనుకుంటారు. కానీ మీరు ఊహించని రంగాల్లో కూడా మీకు వస్తాయండి. అది మీరు అతి నమ్మకం, అతి ప్రేమ, అతి విశ్వాసం పెట్టడం వలన మీకు తెలియకుండానే ఇబ్బందులు జరుగుతాయి. అసలు ఆ ఇబ్బందులు మీకు ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి అంశాలపై మనం తెలుసుకుందాం. అసలు ఎవరిని నమ్మాలి, ఎవరి మీదైతే మీరు నమ్మకం పెట్టుకున్నారో వారే ఎందుకు ఇలా మారుతున్నారో కూడా మీకు ఈ వీడియోలో తెలిసే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ రోజున వీరికి శని ప్రభావము స్వరాశిలో మరియు మకర రాశిలో తిరుగుతూ వస్తూ వీరికి ఎక్కువగా కనిపిస్తుంది. చంద్రుడు మరియు వీరికి గ్రహ ప్రభావం కూడా కనబోతుంది. ఈ రోజు వీరికి కలిగేటువంటి లాభ నష్టాలు కూడా చాలా స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. ఈరోజు ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి నమ్మకం ఉండటం వలన మీకు నష్టం జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మకర రాశి వారికి మీరు ఎంతో నమ్మినటువంటి వ్యక్తే వల్లే నష్టం జరగడం. మీరు కలలో కూడా అనుకోరు. ఎందుకంటే మేము అందరినీ నమ్ముతాం, మరి ఎవరూ మమ్మల్ని మోసం చేయలేదు ఇప్పటి వరకు అని అనుకుంటారు. కానీ మీకు తెలియకుండానే మీకు కొన్ని కొన్ని చిన్న చిన్న చికాకులు, కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేది మీకు ఇబ్బందిగా పడుతూ ఉన్నాయి. అందులో ఈరోజు మీరు ఒక మకర రాశి వారి నమ్మకమైనటువంటి వ్యక్తి వల్లే నష్టం అంటే జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే శ్రావణ మాసం శనివారం నాడు మీకు శని ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. ఎలాంటి వారిని కూడా నమ్మకూడదు. దాన్ని మరి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయాలి. అందులో ముఖ్యంగా ఎందుకంటే ఈ రోజున మీరు మనవాడే కదా, మనకు సంబంధించిన వాడే కదా, మనం నమ్ముదాం ఏమైందిలే అని అనుకుంటారు. కానీ అలాంటి వ్యక్తులే మనకి చాలా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. ఎందుకంటే మకర రాశి వారు జీవితం విన్నవించేందుకనై జీవితంలో ఎవరి మీద విశ్వాసం పెడతారేమో, విశ్వాసం ఒక రోజే మనల్ని రక్షిస్తుందిగా అని మారుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు మకర రాశి జీవితంలో ఎప్పుడూ కూడా చిన్నపాటి జ్ఞాపకాలుగా ఉండిపోయేటువంటి రోజుగా నిలబడుతుంది. హృదయానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి వల్లే ఈరోజు మీకు చిన్నపాటి నష్టాలు జరుగుతూ ఉంటాయి. ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో కొన్ని చికాకులు, సమస్యలు కూడా జరుగుతున్నటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఎవరిని నమ్మకూడదు. అనుకోకుండా డబ్బులు పోవడం, దొంగతనం లేదా గమ్మత్తైన మోసం జరగడం జరుగుతుంది ఈరోజు.
వారి మాటలపై పూర్తిగా నమ్మకం పెట్టుబడి పెట్టిన చోటే నష్టాలు జరుగుతున్నాయి. చిరకాలంగా ఉన్నటువంటి అనుబంధం ఒక్కసారిగా విచ్ఛిన్నం కావడం, ఆఫీసులో ఎవరైనా అనవసరంగా విశ్వసించడం వలన సమస్యలు కూడా మీకు వస్తూనే ఉంటాయన్నమాట. కాబట్టి ఈరోజు ముఖ్యంగా కలలో కూడా ఊహించిన విధంగా ఏంటంటే చాలా కాలంగా ఉన్నటువంటి వ్యాపారం ఒక పెద్ద డీల్ వల్ల మీకు విఫలమవుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఒకరి ద్వారా చుట్టాలు కానీ ముందు పరువు పోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే మీ మనసు మీద చాలా వరకు గాయాలు పరిచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని చికాకులో తోసేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. ఇవి చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మనం చూస్తే ఎందుకు నష్టం జరుగుతుందంటే ఈరోజు ఆర్థికంగా డబ్బు తిరిగి రాకపోవచ్చు. ఎందుకంటే ఈరోజు మీకు వెంచర్లు కానీ, లేదా పార్ట్నర్షిప్లలో కానీ, లేదా వ్యాపార రంగాల్లో కానీ, అలాగే మీకు మరిన్ని విషయాల్లో కూడా చాలా ఇబ్బందులకరంగా కూడా ఉంది. ఈ మకర రాశి వారు వారి యొక్క వ్యక్తిగత జీవితంలో ఒక దశ వస్తుంది. అప్పుడు విశ్వాసం మరియు గమనం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి ఏదైనా సరే పెద్ద మొత్తంలో డబ్బు ఎవరికైనా అప్పుగా ఇవ్వకండి. వ్యక్తిగత విషయాలు ఎవరికి చెప్పకండి. ఓపిక కోల్పోవద్దు. శని మీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు ఈ సమయంలో. అలాగే ప్రేమ సంబంధాలలో కూడా నమ్మినటువంటి వ్యక్తి మనసు మార్చేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. అదేవిధంగా ప్రతిష్టాత్మకంగా అయినటువంటి రంగాల్లో అంటే సోషల్ మీడియా మరియు స్నేహితుల వల్ల కూడా మీకు మంచి అవమానాలు, మంచి అసహనాలు కూడా లోనయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు మీకు నష్టం చేకూర్చే వ్యక్తుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. నష్టం చేకూర్చేటువంటి వ్యక్తుల లక్షణాలు ఏదో ప్రత్యేకంగా ఏది ఉండవండి. ఎందుకంటే వారి జీవితంలో ఎప్పుడూ కూడా మిత్రుడు రూపంలోనే మనకి ప్రత్యర్థిగా నిలబడవచ్చు. ఎందుకంటే మనకు సన్నిహితంగానే ఉంటూ గుర్తించడం చాలా కష్టం. కానీ జ్యోతిష్య పరంగా చూసినా, మానసిక విశ్లేషణ పరంగా చూసినా అలాంటి వ్యక్తులు కొన్ని స్పష్టమైనటువంటి లక్షణాలు అయితే మనకు కలుగుతాయి. ఇందులో వీరేంటంటే మీ విజయం పట్ల అసహనం కలిగించేటువంటి వ్యక్తి, మీ భద్రత గురించి తెలిసిన ఉండేటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు. తప్పు చేస్తే మళ్ళీ వాళ్ళు సత్యం అన్నట్లుగా ప్రవర్తించేలాగా ఉంటారు. ఏదైనా కష్టం జరిగినా అది నీ వల్లే అయింది అనే తర్జన భర్జన చేస్తారు. వారు పశ్చాత్తాపం ఉండదు, ఒక ముఖ్యమైనటువంటి లక్షణం వారికి. అలాగే మితిమీరిన శ్రద్ధ చూపించేటువంటి వ్యక్తి, అలాగే ఇతరుల గురించి ఎప్పుడూ చెడుగా మాట్లాడేటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఎప్పుడూ కూడా మీకు ఇబ్బందికరంగానే ఉంటాడు. అలాగే మధుర భాషతో మాట్లాడే వ్యక్తి, అంటే చాలా స్నేహంగా సన్నిహితంగా మాట్లాడే వ్యక్తి, గతంలో సహాయం చేసిన వాడు అయినా ఇప్పుడు ఎదురుగా నిలిచేటువంటి అవకాశం. ఒక స్త్రీ లేదా ఒక సీనియర్ మహిళ ద్వారా ఒక చిన్న మాట లేదా పెద్ద మాట నష్టానికి దారితీసేటువంటి అవకాశాలు కూడా మీకు కనపడుతూ ఉన్నాయి. ఇక చూసుకున్నట్లయితే మకర రాశి వారు ఏంటంటే వీరి జీవితంలో ఎప్పుడూ కూడా చాలా అద్భుతంగా ఉండేటువంటి అవకాశాలు వీరికి. ఎందుకంటే వీరికి వీరి తల మీదే భారం వేసుకుంటారు. ఏ పనైనా కానీ వీరి తల మీదే భారం వేసుకొని ధైర్యంగా ఉండాలి అని అనుకుంటారు. కానీ వారు చెయ్యని తప్పును కూడా బాధ్యతలు తీసుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు వీరు. కాబట్టి అంతరంగికంగా చాలా మౌనంగా వీరు ఉంటారు. కానీ వీరి మౌనమే వీరిని ఎప్పుడూ దెబ్బతీస్తూ ఉంటుంది. ఏదైనా నష్టం వస్తే బయటకు చూపించకుండా లోపలే దాచుకుంటారు. అందువల్ల వీరికి తెలియకుండానే వీరు లోపల దాచుకున్నటువంటి ప్రతి విషయాలను బయటకు లాగి వీరిని ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించి వీరు ఎదుటివాడు బాధపడకూడదని అనుకున్న సమయంలోనే వీడినే బాధ పెట్టి వీడినే నష్టపెట్టేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. కానీ ఏదైనా కష్టం వస్తే మాత్రము వీరు అస్సలు బయటికి లోపల చూపించరు, బయటపడిపోతారు. అమ్మటి వారికి సాయం చేసేటువంటి వ్యక్తిత్వం. కానీ శత్రువుల్ని క్షమించొచ్చు కానీ ఎక్కువగా క్షమించకూడదు. కానీ మనసులో నిలుపుకోవాలి. ఎందుకంటే వారిని పూర్తి స్థాయిలో మీరు క్షమించే గుణం మీకున్న వారు మిమ్మల్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మిమ్మల్ని నష్టపెట్టే గుణం వారికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారు చేసినటువంటి పనులన్నీ మర్చిపోవడం కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఎవరి మీదనైనా సరే ఒకసారి నమ్మితే ఈరోజు నమ్మకం వాళ్ళ మీదే చాలా వరకు ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి ఈ రోజున మీరు చేయవలసింది ఏంటంటే శనివారం రోజున శని దేవుడికి నల్ల నువ్వులు నైవేద్యం పెట్టండి. నల్ల దుస్తులు ధరించి శని ఆలయాన్ని సందర్శించండి. శని కవచం లేదా హనుమాన్ చాలీస పఠనం మీరు చేయడం చాలా ఉత్తమం. శ్రద్ధగా మీ దినచర్యలో ప్రతి ఒక్కరిని గమనించండి. ముఖ్యంగా స్నేహితులను కూడా గమనిస్తాం చాలా మంచిది. ధైర్యంగా ముందుకు వెళ్తే నష్టం ఉండదు, ఆశీర్వాదమే పొందుతారు. మీ మిత్రుడే కాదు, మీరు మాత్రం మీ జీవితంలో నాయకులుగా ఈ శ్రవణ శనివారాన్ని మలుపుగా మార్చుకోండి. అలాగే మీ జీవితంలో చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. అలాగే మీ మాటలు ఎక్కువగా సాయం చేస్తున్నట్టు చూపించేవాడిని కూడా నమ్మొద్దు. ప్రతి విషయంలో విషయం తెలుసుకునేవాడి మనస్తత్వం కూడా మీరు ముందుగా గ్రహించాలి. కాబట్టి మీరు ఏ పనులు చేసినా, ఏ పనులు వెళ్ళినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ గుండె ఎంత మంచిదైతే మీ చుట్టూ ఉండేటువంటి వారు కూడా అంత మంచివారే ఉంటారు అనే అభిప్రాయం అబద్ధం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని నష్టపెట్టినటువంటి వ్యక్తులే. ఆ వ్యక్తి మీ దగ్గర ఉంచి అంత ప్రాముఖ్యత కోరుకుంటాడు. అనేక రంగాల్లో కూడా మీకు ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మీకు ఉద్యోగ రంగంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక రంగంలో మీరు చాలా వరకు సన్నిహితంగా ఉండాలి. ఏదైనా ఒక నూతనమైనటువంటి పని మొదలు పెట్టేటప్పుడు కూడా ఒకటికి 10 సార్లు మీరు ఆలోచించి చేస్తే మంచిది. ఇంకా మీరు దేనిపై కూడా ఆధారపడకూడదు. గురి చేసే విధంగా శక్తివంతమైనటువంటి కొన్ని విషయాలు కూడా మీకు ఉంటున్నాయి. కాబట్టి జాగ్రత్త పడితే సమస్యలను ఎదుర్కోవచ్చు ఈరోజు. కానీ మకర రాశి వారు జూలై 26న కనీసం ఒక నిర్ణయం తీసుకోవడం గమనించండి. మీరు ఒక వ్యక్తి మీద ఎక్కువ నమ్మకం పెట్టడం వలన కలలో కూడా ఊహించిన నష్టం మీకు ఊహించని విధంగా జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీకోసమే. కొంతమందికి ఆల్రెడీ కొన్ని సమస్యలు జరిగే ఉంటాయి. అలాంటి వారు మళ్ళా కూడా మీ జీవితంలోకి రావచ్చు. కాబట్టి మేము చెప్పిన విషయాలు మీకోసం చాలా వివరంగా చెప్తున్నాం. ఇది ఒక ఇన్ఫర్మేషన్ వీడియో మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదండి. కాబట్టి మా ఛానల్ విషయాల్లో మీకు చెప్పిన విషయాలన్నీ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విషయాలు మీకు ఏదైనా కావాలంటే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ రోజు ఏ వ్యక్తి వల్ల మీకు ఇలా నష్టం జరిగిందో కూడా మా కామెంట్ రూపంలో తెలియచేయండి. మంచిది. స్వస్తి.